RR6 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో 20 రోజులుగా రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోని కొనసాగించాలని అన్ని పార్టీలతో ఏర్పడిన జాయింట్ ఆక్షన్ కమిటీ జేఏసీ చేపట్టిన రిలే దీక్షలను మంగళవారం వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విరమింపజేశారు. రాపూరు మండల ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చేసినట్లు ఈయన ఈ సందర్భంగా తెలిపారు. రాపూరు, కలువాయి, సైదాపురం మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోని కొనసాగుతాయని ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చినట్లు ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, సొసైటీ అధ్యక్షుడు దందోల్ వెంకటేశ్వర రెడ్డి, నలవడ్ల వెంకట రమణారెడ్డి, ప్రసాద్ నాయుడు, మధురెడ్డి, కోటినాయుడు, సయ్యద్ కస్తూరి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సికింద్రాబాద్ పిల్లకాయలు మొత్తం వచ్చి ఒక ఊపు వచ్చింది. దాని తర్వాత మాకు మద్దతు మొట్టమొదటిసారి ఇచ్చింది దందోలు వెంకటేశ్వర రెడ్డి గారు. ఆ నుంచి మాకు పూర్తి సహకారం బీజేపీ ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ముందు వచ్చారు. ఆయన సహకారంతో మన జాతీయ నాయకుడు వెంకయ్య నాయుడు గారికి పోయినాం. ఆయన సహకారంతో ముందుకు పోయినాం సార్ మేము ముందు. దాని తర్వాత మాకు ఎవరున్నారా ఏందని దిశ నిర్దేశం లేకుండా ఉండింది. ఆ టైంలో మాకు గతంలో ఉన్న చిన్ను బాలకృష్ణ రెడ్డి గారు పూర్తి సహకారాలతో 2022లో మూడు మండలాలు ఒక జిల్లాలు కలిపేదానికి ఒకే ఒక నాయకుడు ఆయన. ఆయన ప్రయత్నాలతోనే మళ్ళీ కలిసాయి. అదే టైంలో మాకు ఎవరున్నారు అనుకునే టైంకు అప్పుడు చిన్ను అశోక్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఆ వచ్చిన తర్వాత పూర్తి ప్రయత్నాలు జరిగాయి. కానీ మా వంతు ప్రయత్నాలు జేఏసీగా ఒంటరి పోరాటం చేసాం కొన్ని రోజులు. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఊరికి వచ్చింది సార్. ఆ నుంచి రాఘవరెడ్డి గారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వచ్చారు. అందరి సహాయ సహకారాలతో ఈరోజు రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లా సాధించాం. అందరికీ ఒకటే ఒకే ముద్దు, తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు. Okay sir.
అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ కులాలకు మతాలకు అతీతంగా ఎంతో కష్టపడి మద్దతు ఇచ్చారు. మరొకసారి మా మీడియా మిత్రులకి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి
పిల్లకాయలంతా వచ్చారు సార్. సికింద్రాబాద్ పిల్లకాయలు మొత్తం వచ్చి ఒక ఊపు వచ్చింది. దాని తర్వాత మాకు మద్దతు మొట్టమొదటిసారి ఇచ్చింది దందోలు వెంకటేశ్వర రెడ్డి గారు. ఆ నుంచి మాకు పూర్తి సహకారం బీజేపీ ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ముందు వచ్చారు. ఆయన సహకారంతో మన జాతీయ నాయకుడు వెంకయ్య నాయుడు గారికి పోయినాం. ఆయన సహకారంతో ముందుకు పోయినాం సార్ మేము ముందు. దాని తర్వాత మాకు ఎవరున్నారా ఏందని దిశ నిర్దేశం లేకుండా ఉండింది. ఆ టైంలో మాకు గతంలో ఉన్న చిన్ను బాలకృష్ణ రెడ్డి గారు పూర్తి సహకారాలతో 2022లో మూడు మండలాలు ఒక జిల్లాలు కలిపేదానికి ఒకే ఒక నాయకుడు ఆయన.
ఆయన ప్రయత్నాలతోనే మళ్ళీ కలిసాయి. అదే టైంలో మాకు ఎవరున్నారు అనుకునే టైంకు అప్పుడు చిన్ను అశోక్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఆ వచ్చిన తర్వాతే పూర్తి ప్రయత్నాలు జరిగాయి. కానీ మా వంతు ప్రయత్నాలు జేఏసీగా ఒంటరి పోరాటం చేసాం కొన్ని రోజులు. తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఊరికి వచ్చింది సార్. ఆ నుంచి రాఘవరెడ్డి గారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ముందుకు వచ్చారు. అందరి సహాయ సహకారాలతో ఈరోజు రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లా సాధించాం. అందరికీ ఒకటే ఒక ముద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు. Okay sir.
ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు గారు కానీ, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా ప్రజలు ఆశాభావాలు మేరకే ప్రభుత్వం పనిచేయాలి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి విభజించకూడదు అనేది చంద్రబాబు నాయుడు పాలసీ కూడా. అందులో భాగంగానే మరి ఈ రాపూర్ కానీ, కలవాయి కానీ, సైదాపురం కానీ ఈ మూడు మండలాలని తిరుపతిలో కలుపుతామని చెప్పని మీరందరూ కూడా అనుకోవడం, కలుపుతామని చెప్పని పుకార్లు రావడం, వీటి వల్ల దీక్షలు ఎన్ని కూడా చేయడం జరిగింది. దీన్ని నేను 22వ తారీఖునే ముఖ్యమంత్రిని కలిసి లెటర్ ఇచ్చాను. ఎందుకంటే ఈ కలవాయి కానీ, రాపూర్ కానీ, సైదాపురం కానీ ఈ మూడు కూడా నెల్లూరులో ఉంచాలని చెప్పని కూడా క్లియర్గా ఈ నెల 22వ తారీఖు ముఖ్యమంత్రిని కలిసి మరి లెటర్ కూడా ఇచ్చాం. దాని తాలూకు ఈరోజు మనం ఆయన ధన్యవాదాలు తెలియజేయాలి. మళ్ళా ఈ మూడు మండలాల్ని ఏమైతే మీరు అందరూ కోరుకున్నారో దాని ప్రకారం నెల్లూరు జిల్లాలోనే ఈ మూడు మండలాలు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దీనిలో ఎలాంటి సందేహం లేదు, మీరెవరికి అనుమానాలు అవసరం లేదు. ఈ మూడు జిల్లాలు, మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ దీక్షని సోదరులందరూ కూడా విరమింపజేయాలని చెప్పనేసి కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇలాంటి అనుమానాలు ఎవరికి అవసరం లేదని చెప్పని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ ఈరోజు ఈ జేఏసీలో ఇక్కడికి వచ్చి అందరి ముందు కూర్చోవడం చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరలా మన యువగళం నాయకుడు నారా లోకేష్ బాబు గారికి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఇంకా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి, ప్రముఖంగా మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనకి మన రాపూర్ని నెల్లూరు జిల్లాలో ఉంచినందుకు చాలామంది కృషి చేశారు. ఈ జేఏసీ సభ్యులతో పాటు పేరు పేరున నేను నమస్కరించి ఈ విజయానికి వాళ్ళు తోడ్పడినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.